Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి మామిడికాయ మండీలను స్థానిక ఉద్యాన శాఖ అధికారులు పి సింధూరి సందర్శించి రైతులతో మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తోతపూరి రకం సాగు చేస్తున్న మామిడి రైతులు చిత్తూరు లేదా తిరుపతి జ్యూస్ లేదా పల్ప్ ఫ్యాక్టరీలకు తరలించామనుకుంటే ఫ్యాక్టరీ నుంచి లభించే ధర 8 రూపాయలు మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి అదనంగా ఒక కేజీకి 4 అందించబడుతుందని తెలియజేశారు. రైతులందరూ ధరల గురించి ఆందోళన చెందకుండా పంట పక్వానికి వచ్చిన తర్వాత మా పంట కోయాలని కోరడమైనది. కోసే ముందు రైతులు తప్పనిసరిగా మీ రైతు సేవా కేంద్రం నందు గల సిబ్బందిని గాని స్థానిక ఉద్యాన శాఖ అధికారిని సంప్రదించి తగు రవాణా పత్రాలను పొందాలని కోరడమైనది. పంట కోత చివరి దశ వరకు కూడా ఈ పథకం అమలు చేయడం జరుగుతుందని తెలియజేయడమైనది. పంట నమోదులో ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకానికి అర్హులు. పంట నమోదులో నమోదు చేయబడిన విస్తీర్ణానికి అనుగుణంగా పర్మిట్స్ ఇవ్వబడును. రైతులందరూ ఈ విషయాన్ని గమనించగలరు. ఈ కార్యక్రమంలో రైతులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఉంటాము. ఆ రకం ఏంటంటే ముఖ్యంగా ఆ రకం మనకి దాదాపు 1350 ఎకరాల్లో సాగులో ఉంది. లక్కిరెడ్డిపల్లి అండ్ రామాపురం మండలాల్లో, అది రెండు మండలాల్లో దాదాపు మనకి 4000 మెట్రిక్ టన్నుల దాకా దిగుబడి కూడా వస్తుంది అని చెప్పేసి మనం చూస్తున్నాం అన్నమాట.
ఈ రెండు మండలాల్లో. అంచనా.
అంచనా, ఒక అంచనా.
ఓకే మేడం.
ఇప్పుడు మనం ఆ రైతులకి గవర్నమెంట్ నుంచి మనకేంటంటే పల్ప్ వెళ్ళే రైతులకి, మీరు జ్యూస్ ఫ్యాక్టరీలకి రైతులు తీసుకుని వెళ్ళినట్టయితే మనం ఆ రైతులకి అదనంగా జ్యూస్ ఫ్యాక్టరీ వాళ్ళు ఇచ్చే 8 రూపాయలు కాకుండా కిలో మీద గవర్నమెంట్ నుంచి కూడా అదనంగా 4 రూపాయలు మనం ఇవ్వడం జరుగుతుందన్నమాట. దీనికి గవర్నమెంట్ జూన్ 6వ తేదీ నుంచి ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది పల్ప్ ఫ్యాక్టరీలకు కానీ వాళ్ళకి. మనం ఇక్కడ నుంచి ఏ జ్యూస్ ఫ్యాక్టరీకైనా, మెయిన్గా మనకి కడపలో జ్యూస్ ఫ్యాక్టరీ ఒకటే ఉంది, వర్ష ఫ్యాక్టరీ కోడూరులో, అన్నమయ్య జిల్లాకు సంబంధించి ఆ ఫ్యాక్టరీ ఒకటే ఉందన్నమాట. ఎర్స్ట్వైల్ కడప డిస్టిక్కి కూడా అదొక ఫ్యాక్టరీనే. మన జ్యూస్ ఫ్యాక్టరీస్ ఎక్కువ మనకి చిత్తూరు అండ్ తిరుపతి జిల్లాల్లో ఉన్నాయి మేజర్గా. మీ రైతులు, మన రైతులు అక్కడికి తీసుకెళ్లాలన్నా కూడా మన డిపార్ట్మెంట్ నుంచి పర్మిట్స్ ఇవ్వడం జరుగుతుంది. ముందు మనకి హార్టికల్చర్ ఆఫీసర్కి, కన్సర్న్ ఆర్బీకే ఆర్ఎస్కే అసిస్టెంట్కి మన వాళ్ళు ఇన్ఫార్మ్ చేసేసి వాళ్ళ ప్రాడ్యూస్ని అక్కడికి జ్యూస్ ఫ్యాక్టరీ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళకి అదనంగా మనం 4 రూపాయలు గవర్నమెంట్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఆ జ్యూస్ ఫ్యాక్టరీలో ఇచ్చే 8 రూపాయలే కాకోకుండా అది ఇక్కడ తెలిపి మీరు అక్కడికి తీసుకెళ్ళాలి. ఇది మీరు రైతులందరికీ, ఈ వీడియో చూసే వాళ్ళు రైతులందరికీ కూడా చెప్పండి, అవగాహన కల్పించండి. ఈ స్కీము మనకి ఇప్పుడే అయిపోతుంది అని చెప్పి మీరు రష్ ఇప్పుడే మీ కాయలు ఇంకా మెచ్యూరిటీకి రాకుండా కూడా కోసేసి తీసుకెళ్లాల్సిన అవసరం లేదనమాట. మీ కాయలు వచ్చే నెలలో జూలై అంతా ఉంటుంది ఈ స్కీము, ఫస్ట్ వీక్ ఆఫ్ ఆగస్ట్ దాకా కూడా ఉంటుంది. ఎందుకంటే మనకి చిత్తూరులో ఆగస్టు దాకా కూడా ప్రొడ్యూస్ వస్తుంది కాబట్టి ఫస్ట్ వీక్ ఆఫ్ ఆగస్ట్ దాకా కూడా ఉంటుంది. ఆగస్ట్ నెల దాకా మీ ప్రతి కాయ లాస్ట్ వరకు కూడా మనకి ఈ స్కీమ్ అనేది అందుబాటులో ఉంటుంది. రైతులందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము మా ఉద్యాన శాఖ తరపు నుంచి. అండ్ మీరు ఈ స్కీమ్ అయిపోతుందేమో అని రష్ అవ్వాల్సిన అవసరం లేదు. లాస్ట్ మామిడి పండు వరకు కూడా మీ తోతాపురి రకాన్ని గవర్నమెంట్ ప్రొక్యూర్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఇది వినియోగించుకోవాల్సిందిగా ఉద్యాన శాఖ తరపు నుంచి కోరుకుంటున్నాము.
ఓకే.